శ్రీమన్మహాభారతము మూడు వందల తొంభై ఎనిమిదవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము ఐదవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షుల వారు ధర్మరాజును ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, నీ కోటలు, నీ ధనధాన్యాదులు, అస్త్రశస్త్రాలు, ఉదకస్థానాలు ఇవన్నీ పరిపూర్ణముగా ఉన్నాయా? ఎటువంటి లోటు లేకుండా పరిపూర్ణముగా ఉన్నాయా? ఓ ధర్మజ, మేధావి అయినటువంటి, శూరుడైనటువంటి, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి, విచక్షణ జ్ఞానము కలిగినటువంటి మంత్రి ఒక్కడున్నా సరే చాలు. ఆ ఒక్కడే రాజుకి రాజపుత్రునికి కూడా కావలసినంతటి గొప్ప సంపదను కలిగించగలడు. ఓ ధర్మజ, శత్రువుల నుండి అజ్ఞాతముగా ఉంటూ నిత్యము జాగరూకుడవై ఉంటూ వాళ్ళ కదలికను చేష్టలను ఒక కంటితో కనిపెట్టి చూస్తున్నావా? వినయశీలుడైనటువంటి కచ్చిద్ వినయ సంపన్న కులపుత్రో బహుశ్రుత అనసూయు అనుప్రష్ట సత్కృతస్తే పురోహిత. వినయశీలుడైనటువంటి పండితుడు, విద్వాంసుడు, అసూయ లేనటువంటి, శాస్త్ర చర్చలో నేర్పు కలిగినటువంటి పురోహితుడు ఉన్నాడా? ఆ పురోహితుడిని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటున్నావా, సత్కరిస్తున్నావా? నువ్వు చేసేటటువంటి యజ్ఞములలో యాజ్ఞీకుడిగా నువ్వు నియోగించుకున్నటువంటి బ్రాహ్మణుడు శాస్త్రజ్ఞానము కలిగినటువంటి వాడేనా? నీ దగ్గర ఉన్నటువంటి జ్యోతిష్య పండితులు, దైవజ్ఞులు వారు శుభాశుభములను చక్కగా చెప్పటములో నేర్పరిగా ఉన్నారా? గ్రహచారాలను పరిశీలించి చెబుతూ ఉన్నారా? సేవకులను ఉత్తములని, మధ్యములని, అధములని విభజించి ఉత్తములకు ఉత్తమ కార్యములను, మధ్యములకు మధ్యమ కార్యములను, అధములకు అల్పకార్యములను వారికి తగినట్టుగా నియోగిస్తూ ఉన్నావా?
ఓ ధర్మజ, కఠినమైనటువంటి శిక్షలతో ప్రజలను నువ్వు బాధించటం లేదు కదా. మంత్రులందరూ నీ రాజ్యాన్ని న్యాయపూర్వకముగా నిర్వహిస్తూ ఉన్నారా? ఓ ధర్మజ, ఉగ్రమైనటువంటి శిక్షలను విధించేటటువంటి రాజును ప్రజలు అవమానిస్తారు. అట్లా ప్రజలు నిన్ను అవమానించటం లేదు కదా. నీ సేనాధ్యక్షుడు ధైర్యముగా ఉంటున్నాడా? పరాక్రమవంతుడేనా? బుద్ధిశాలేనా? ఎల్లప్పుడూ సంతోషముగా ఉత్సాహముగా ఉంటూ నీయందు అనురాగముతోని ఉండి నేర్పరిగా ఉంటున్నాడా? నీ సైన్యానికి యథోచితంగా భోజన సదుపాయము, వేతనము సకాలానికి అందేటట్టుగా చేస్తున్నావా? వారి వేతనాలను ఆలస్యము కాకుండా తక్కువ కాకుండా అందజేస్తున్నావా? భోజన విషయములో కానీ వేతన విషయములో కానీ ఆలస్యము జరిగితే సేవకులు స్వామియందు కోపిస్తారు. ఆ కోపం వలన రాజుకు ఎన్నో అనర్థాలు కలుగుతాయి. ఓ ధర్మజ, నీ మంత్రులు, ఇతర అధికారులు వీరందరూ నీయందు ప్రేమతో అవసరమైతే యుద్ధములో ప్రాణములనైనా విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? యుద్ధ సాధనాలను పూర్తిగా తనొక్కడి అదుపులోనే పెట్టుకొని నీ శాసనములను ఉల్లంఘిస్తూ స్వేచ్ఛగా సంచరించేటటువంటి వాడు ఎవ్వడూ నీ సేవకులలో లేడు కదా. నీ సేవకులు ఎవరైనా పురుష ప్రయత్నముతో కార్యాలు చక్కగా నిర్వహిస్తూ ఉంటే వారికి లభతే మానం అధికం భూయోవా భక్తవేతనం, వారికి అధిక మర్యాద వేతనము ఇచ్చి వారిని గుర్తిస్తున్నావా, వారిని గౌరవిస్తున్నావా అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజును అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.